మ్యాక్స్కేర్ హాస్పిటల్ ఉండే, ఇప్పుడు ఏకశిల హాస్పిటల్గా మారింది. మీ అందరి సహకారం వల్ల ఇప్పటి వరకు ఎంతో మందికి ప్రాణాలు కాపాడడం జరిగింది, ఎంతో మందికి వైద్య సేవలు అందించడం జరిగింది. ఈరోజు సంతోషకరమైన వార్త ఏంటంటే, హైదరాబాద్ తర్వాత తెలంగాణలో మొట్టమొదటిసారి కిడ్నీ మార్పిడి మన ఏకశిల హాస్పిటల్లో చేయడం జరిగింది. పది రోజుల కింద వాళ్ళు అడ్మిట్ చేసుకున్నాము, నిన్న డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఈ రోజు రివ్యూకు వాళ్ళు వచ్చారు. ఈ దీనికి సంబంధించిన వైద్య బృందం ఎవరైతే ఉన్నారో మన డాక్టర్ ప్రవీణ్ నెఫ్రాలజిస్ట్, తర్వాత నవీన్, వారి బృందాన్ని నేను అభినందిస్తున్నాను. వాళ్ళ టీం అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారం తెలుపుతున్నాను. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం వరంగల్లో మనం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అవయవాన్ని మార్పిడి చేయడం అంటే ఎన్నో దీనికి సమస్యలు ఉంటాయి. ఫస్ట్ పర్మిషన్ రావడం చాలా గొప్ప విషయం. సుమారు రెండు సంవత్సరాలు పట్టింది పర్మిషన్ రావడం వరకు. ఎందుకంటే అన్ని ప్రతి ఒక్క పాయింట్ వాళ్ళు చెక్ చేస్తారు. ఒక్కొక్క పాయింట్ మీద ఇన్స్ట్రుమెంట్స్ కానించి, క్లీన్లీనెస్ కానించి, స్టాఫ్ ప్యాటర్న్, తర్వాత అన్ని పర్మిషన్స్ ఉన్నాయా లేవా, ఇన్ని విధాల పర్మిషన్ తేవడానికి సుమారు రెండు సంవత్సరాలు పట్టింది మనకు. పర్మిషన్ వచ్చిన తర్వాత పేషెంట్ యాక్సెప్టెన్స్, ఎందుకంటే ఇప్పుడు అవయవాన్ని దానం చేయాలంటే కూడా పెద్ద ప్రొసీజర్ ఉన్నది. ఎవరు పడితే వారు ఇప్పుడు అవయవం ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, కిడ్నీ ర్యాకెట్ జరుగుతున్నది, ఆ కిడ్నీ వీళ్ళకి మార్పిడి చేసి కొన్ని లక్షలు సంపాదిస్తున్నారు డాక్టర్లు అని చెప్పి ఈ మధ్యలో మీకు వార్తలు కూడా వచ్చే ఉంటాయి. ఆ దానికి అనుగుణంగా మనం అంటే ఆ గైడ్ లైన్స్ ప్రకారంగా ఈ చేయాలంటే ఒక ఆరు నెలల నుంచి ఒక పేషెంట్ను వాళ్ళని యాక్సెప్టెన్స్ అంటే వాళ్ళ భార్యనే ఇచ్చింది కాబట్టి వాళ్ళ పేపర్ వర్క్ చేయడానికి ఆరు నెలలు పట్టింది. ఇవన్నీ చేయడం నిజంగా నాకు చాలా గర్వంగా అనిపిస్తున్నది. ఈ వరంగల్కు ఇటువంటి ఒక మెడికల్ ఫెసిలిటీ మనం ప్రొవైడ్ చేసినందుకు మా జీవితం, మా అందరి జీవితం ధన్యమని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే మీ అవకాశం మాకు మా దేవుడు ఇచ్చిండు, దేవుడు ఇచ్చినందుకు మేము ఇక్కడ మాకు ఈ సర్వీస్ ఇస్తున్నాం కాబట్టి మా అందరికీ ఇది చాలా గొప్ప విషయం. ఇంకో విషయం ఏంటంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరికైనా అవకాశం ఉంటే బ్రెయిన్ డెత్ అయిన వాళ్ళకి, ఇంకెవరికైనా యాక్సిడెంట్ అయిన పేషెంట్స్కు అవయవం దానం చేయడానికి అవకాశం ఉంది కాబట్టి వారికి మీరు ప్రోత్సహించి ఇటువంటి కార్యక్రమాన్ని అంటే మనకు రిజిస్టర్ చేయించుకుంటే మన అవయవాన్ని ఎవరికైనా మనం దాన్ని యాజ్ పర్ ప్రొసీజర్ అంటే జీవన దాని ప్రకారంగా వాళ్ళకి ఏదైనా డొనేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అది ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు ఇంతకుముందు తెలిసిన విషయము. అదేవిధంగా ఈ అవయాన్ని కూడా ఎవరైనా డొనేట్ చేస్తే ముందుకు వస్తే వాళ్ళకి మా దగ్గర ఆల్రెడీ ఉంది, ఫెసిలిటీ ఉంది, వాళ్ళు డొనేట్ చేస్తే తీసుకొని వారు ఎవరికైనా కావాలంటే వాళ్ళకు ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఇన్ని రోజుల నుంచి ఈ మీడియా మిత్రులు మాకు ఇన్ని రోజుల నుంచి మాకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా మా అందరి తరఫున నేను మరి ఒకసారి నేను మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరించి దండాలు ఇస్తున్నాను. Thank you.
హైదరాబాద్కి వెళ్తున్నారు వెంట్రికల్ అని.
ఇక్కడ సక్సెస్ రేట్ కొంత తక్కువ ఉందని టాక్ ఉందని, ఈ రెండే కదా. చాలా మంది హైదరాబాద్ పోవడానికి కారణం ఏంటంటే, ఒకటి ఇన్నాళ్ళు ఈ ఫెసిలిటీ లేదు, క్రిటికల్ కేర్లో కూడా తెచ్చాము. ఎప్పుడైనా క్రిటికల్ కేర్ మనం కొత్తగా తెచ్చినప్పుడు ఇక్కడికి ఎటువంటి స్టార్టింగ్ ఒక first seven to eight years బాగా బ్యాడ్ అయిపోయిన కేసెస్ వచ్చేవి, వెరీ బ్యాడ్. ఇక మనం ఎంత ప్రయత్నం చేసినా కానీ అదే వాళ్ళు ఒక వన్ టూ డేస్ ఎర్లీగా వచ్చి ఉంటే డెఫినెట్గా బాగుండేది. అండ్ ఇప్పుడు మళ్ళీ ఈ ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ ఇప్పుడు ప్రజల్లో కూడా అవగాహన వచ్చింది, now critical care బాగుంది ఇక్కడ అని. Now people are coming a bit early and success rate is nearly is more than ninety percent. It's like at par with is western standards now presently. ఫస్ట్లో ఏంటంటే బాగా బ్యాడ్ వచ్చాడు, వేరే హాస్పిటల్లో బ్యాడ్ అయ్యి బ్యాడ్ అయిపోయి ఎంజిఎంలో బ్యాడ్ అయిపోయి ఓ ట్రయల్ వేద్దాం రండి పోదాం రండి అంటే అప్పటికే ఏంటంటే మొత్తం కంట్రోల్ తప్పిపోయి డిసీజ్ అవుట్ ఆఫ్ కంట్రోల్ ఉండేది. Any critical care it is only కొంచెం ఎర్లీగా వచ్చేస్తే ninety five to ninety eight percent success rate ఉంటుంది. Still two to five percent death rate is will be there all over world.
ప్రపంచాన్ని పీడిస్తున్న అనారోగ్య సమస్యల్లో కిడ్నీ మార్పిడి లేదా కిడ్నీకి సంబంధించిన వ్యాధులు ప్రధానం. ఇందులో వరంగల్లో మొట్టమొదటిసారిగా ప్రసిద్ధిగాంచిన ఏకశిల హాస్పిటల్లో విజయవంతంగా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సను పూర్తి చేశారు. దీనికి సంబంధించిన విభాగాధిపతి డాక్టర్ ప్రవీణ్ రెడ్డి గారు మనతో ఉన్నారు. దీనికి సంబంధించిన వివరాలు కావచ్చు, భవిష్యత్తులో కిడ్నీ మార్పిడికి సంబంధించి వరంగల్లోనే ఈ కార్యక్రమం పూర్తవుతుందా వారిని అడిగి తెలుసుకుందాం. ప్రవీణ్ రెడ్డి గారు, అసలు కిడ్నీ మార్పిడి లేదా కిడ్నీకి సంబంధించిన వ్యాధులు చాలా అవుతున్నాయి. ఇటువంటి పరిస్థితులలో మొట్టమొదటిసారిగా ఏకశిల హాస్పిటల్లో కిడ్నీ మార్పిడి విజయవంతంగా పూర్తి చేశారు. దీనికి సంబంధించిన వివరాలు చెప్పండి.
మేము మొట్టమొదట వరంగల్కి వచ్చినప్పుడు కిడ్నీ వ్యాధులకు అసలు డయాలసిస్ ఫెసిలిటీ అనేది దొరకడమే చాలా కష్టంగా ఉండేది. నా దగ్గరికే వచ్చేసి మూడు వారాలు నాలుగు వారాలు అట్లా వెయిటింగ్ పీరియడ్ ఉండేది. ఒక్కొక్కసారి డయాలసిస్ దొరక్క వాళ్ళు ఇబ్బంది పడుతుంటే చాలా ఇబ్బంది అనిపించేది. అలాంటి క్రమంలో మేము డయాలసిస్ని ఫస్ట్ అభివృద్ధి చేసాం. డయాలసిస్ అనేది ఈ ఆరోగ్యశ్రీలోకి మొట్టమొదటిసారి తీసుకొచ్చి ఏకశిల హాస్పిటల్, మీ విశ్వాస హాస్పిటల్ నుంచి ఆ డయాలసిస్ని ఆరోగ్యశ్రీలోకి తీసుకొచ్చి దాని ద్వారా చాలా మంది ప్రజలకు హెల్ప్ చేసాం. కానీ మాకు అంతటితో కూడా మాకు సంతృప్తి చెందలేదు. ఎందుకంటే ఈ డయాలసిస్కి దూర ప్రదేశాల నుంచి రావడం, అందులో అందులో ఏంటంటే ఒక యాభై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ పైన ఉన్న వాళ్ళకు డయాలసిస్ అనేది ఓకే, కానీ young young thirty forty years వాళ్ళు వాళ్ళ జీవితాంతం డయాలసిస్ కంటే వాళ్ళ ప్రొడక్టివ్ టైం అంతా కూడా డయాలసిస్ సెంటర్స్లోనే వాళ్ళ టైం అంతా అయిపోతున్నది. ఇలా ఇది దీని గురించి ఎలా చేద్దాం ఏందనేసి మా మేనేజ్మెంట్ వారితో డిస్కస్ చేస్తే వాళ్ళు లేదు ప్రవీణ్ మరి మీరందరూ ఓకే అనుకుంటే ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్దాము అని అన్నారు. బట్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఆలోచించడానికి అప్పటికి మనకు మనలాంటి డిస్ట్రిక్ట్ సెంటర్లో అసలు పర్మిషన్ ఇస్తుందా గవర్నమెంట్ అనే దాని మీద మనం కొట్లాడైనా తెచ్చుకుందాం అనేసి మేము ప్రయత్నం చేసి చాలాసార్లు డిఎం ఆఫీస్కి చాలాసార్లు అప్లికేషన్ పెట్టుకొని పెట్టుకుని వాళ్ళు రెండు మూడు సార్లు ఇన్స్పెక్షన్కి వచ్చి మాలో మాలో ఏమన్నా ప్రాబ్లమ్స్ అవన్నీ ఇస్తే అవన్నీ రెక్టిఫై చేయించుకొని ట్రాన్స్ప్లాంటేషన్ పర్మిషన్ తెచ్చాము. ట్రాన్స్ప్లాంటేషన్ అన్ని పర్మిషన్స్ వచ్చాక ఇప్పుడు ఫస్ట్ మమ్మల్ని మమ్మల్ని నమ్మి ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవడానికి పేషెంట్స్ కావాలి. వాళ్ళని మోటివేట్ చేసుకొని డోనార్ని మోటివేట్ చేసి దీనికి చాలా లీగల్ సిస్టమ్ ఉంటుందండి. ప్రతిదీ ప్రతి రిపోర్ట్ తీసుకోవాలి, హెచ్ఎల్ఏ మ్యాచింగ్ చేయాలి, వాళ్ళ జీన్ మ్యాచింగ్ చేయాలి, వైఫ్ అండ్ హస్బెండ్ అనే రిలేషన్ ఎస్టాబ్లిష్ చేయాలి, దానికి పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి. ఇన్ని బాధలు అన్నిటికీ ప్లాన్ చేసినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. మాకు సపోర్ట్ చేసిన టోటల్ టీం చేయూత నుంచి నా
ఒక ఒక చిన్న ఇంటరప్షన్. అయితే లాస్ట్ స్టేజే కిడ్నీ మార్పిడా, లేకపోతే ఆ లోపల డయాలసిస్ కానీ మిగతా ఫార్మాలిటీస్ పూర్తవుతాయా?
ఈ ఐదు స్టేజ్లో ఉంటుంది కిడ్నీ ఫెయిల్యూరు. ఫిఫ్త్ స్టేజ్లో మనం డయాలసిస్ కానీ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ పోవచ్చు. ఫిఫ్త్ స్టేజ్లో మీకు కనుక ఇమీడియట్గా కిడ్నీ అవైలబుల్ ఉంటే డైరెక్ట్ డైరెక్ట్గా ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళొచ్చు. అవైలబుల్ లేదు, కొద్దిగా టైం పడుతుంది అనుకున్నప్పుడు కొన్ని రోజులు వాళ్ళని డయాలసిస్ మీద పెట్టి తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్తాం.
సార్, ఇప్పుడు ఈ కిడ్నీ మార్పిడికి సంబంధించి అంటే డోనర్ దొరికితేనే ఈ ప్రక్రియ ఈజీగా అవుతుందా, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుందా, ఎట్లా ఉంటుంది ఇది?
డోనర్ లైవ్ ట్రాన్స్ప్లాంటేషన్కి ఏంటంటే ఆ ఒడిదుడుకులు చాలా తక్కువ ఉంటాయి, యాక్సెప్టెన్స్ ఎక్కువ ఉంటుంది. అదే మదర్ కానీ ఫాదర్ కానీ ఇవ్వడం కానీ బ్రదర్స్ కానీ ఇవ్వడం వల్ల రిజెక్షన్ రేట్ చాలా తక్కువ ఉంటుంది. వైఫ్ రిలేటెడే కానీ emotionally related but not genetically related, but still we can do. ఇప్పుడు చేసింది మనం ఎమోషనల్ రిలేటెడే. నెక్స్ట్ వచ్చేసి కెడవర్ ట్రాన్స్ప్లాంటేషన్. కెడవర్ అంటే బ్రెయిన్ డెడ్ డిక్లేర్ చేసిన వాళ్ళకి మనం తీసుకోవడం. ఇది మనం ఎంకరేజ్ చేయాలి, ఎందుకంటే లైవ్ సిస్టమ్ అనేది చాలా దొరకడం చాలా కష్టం. సో ఇంకా నెక్స్ట్ స్టేజ్లో మేము కెడవర్ కోసం ట్రై చేస్తాం.
ఓకే, అంటే తర్వాత భవిష్యత్తులో ఏకశిల హాస్పిటల్కి సంబంధించి ఇట్లా వచ్చే పేషెంట్స్ కావచ్చు, లేకపోతే వచ్చే వాళ్ళకి ఏం చెప్తున్నారు?
మేము ఏం చెప్తున్నామంటే ఇప్పుడు మేము స్టార్ట్ చేసాము కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది అనేది ఒకప్పుడు చాలా ఏంటంటే చాలా కష్టమైన ప్రా కష్టమైన ప్రాసెస్ లాగా అనిపించేది, కానీ ఇప్పుడు చాలా తేలికగా చేసేయగలుగుతున్నాము. ఒక వరంగల్ లాంటి సెంటర్లో కూడా తీసుకొచ్చి చేయగలిగినామంటే దీనికి మీరు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది పెద్ద సమస్య. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఏదో పెద్ద ప్రొసీజర్ లాగా ట్రీట్ చేయకుండా విల్లింగ్ ఉన్న వారికి ఇక్కడ చేయడానికి మేము సంసిద్ధత తెలియజేస్తున్నాం.
సార్ ప్రవీణ్ రెడ్డి గారు, అంటే పెద్ద ప్రొసీజర్ కాదంటున్నారు, దీనికి సంబంధించిన ఎక్విప్మెంట్ కావచ్చు, అంటే పెద్ద హాస్పిటల్ ఇది, ఎక్విప్మెంట్ కానీ స్పెషలైజ్డ్ ఎక్విప్మెంట్ ఏదైనా అవసరం ఉంటుందా?
లేదు, రొటీన్ ఎక్విప్మెంటే చాలా సరిపోతుంది. కొన్ని మెడికేషన్స్ మేము ఆ టైంకి తెప్పించుకోవడం జరిగింది. బట్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ మనకు ఆల్రెడీ బైపాస్ ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి, వాస్కులర్ సంబంధించిన సర్జరీస్ అన్నీ చేస్తున్నాం కాబట్టి మన దగ్గర ఆల్రెడీ ఎక్విప్మెంట్ మొత్తం ఉంది.
ఫస్ట్ వన్ ఏకశిలా హాస్పిటల్ మా డాక్టర్స్ అందరికీ, డాక్టర్ ప్రవీణ్ రెడ్డి గారు, రాంప్రసాద్ రెడ్డి గారు, నవీన్ సార్ గారు, శివకుమార్ సార్ గారు మరియు రమేష్ గారికి, వీళ్ళందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. నేను మేము గత త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుండి మా భర్త విజయ్ కుమార్ గారు డయాలసిస్తో చాలా బాధపడుతున్నారండి. నేను అంత నాకంతవరకు ఏం తెలియదండి, కానీ ఆయన నిత్య రోజు హాస్పిటల్కు వచ్చి ఊర్లకి మళ్ళీ రావడము, అతని ఇబ్బంది నేను చాలా ఫీల్ అయ్యాను. అయ్యో ఎట్లా ఇతను ఇట్లనే కొనసాగుతాడా చివరి వరకు, ఎట్లా అతను మరి ఏం చేద్దామని నేను ఆలోచించాను. నాకు ఇట్లా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి తెలియడం ద్వారా అతను నన్ను ఎప్పుడు అడగడం జరగలేదండి. నేనే నా అంతటా నేను సరే నేను ఇస్తాను నా కిడ్నీ నీకు, సార్ వాళ్ళతో మనం మాట్లాడదాం డాక్టర్ నవీన్ సార్తోని అని డాక్టర్ నవీన్ సార్ దగ్గర మేము చెప్పడం జరిగింది. సార్ నేను మా భర్తకు నేను నా కిడ్నీ ఇవ్వ ఇవ్వగలుగుతాను అని చెప్పడం జరిగింది సార్. సార్ కూడా ఎంకరేజ్ చేస్తూ అమ్మ ఓకే మనం ప్లాన్ చేద్దామని చెప్పారు సార్. మేము టైం ఇచ్చాము, ఆగస్టు నైన్త్కి చేసుకుంటాం సార్ అని చెప్పాము. సార్ మాకు టెస్టులు చేయించడం జరిగింది సార్. నా కిడ్నీ మ్యాచ్ అవ్వడం నాకు చాలా సంతోషకరమైన విషయం సార్. నా భర్తకు నేను ఇవ్వడం అనేది ఒక ఎత్తు అయితే అది మ్యాచ్ అవ్వడం కూడా మా అదృష్టం సార్. మరి మళ్ళీ మేము ఎక్కడికో వెళ్ళకుండా మన దగ్గరనే మన హాస్పిటల్, మాకు ఏకశిల హాస్పిటల్ చాలా అచ్చుబాటు సార్. ఎందుకంటే మేము చివరి ప్రాణాలతో పోరాడి కూడా ఏకశిల హాస్పిటల్ నుండి బయటపడి మేము బ్రతికి ప్రాణాలతో బయటపడ్డాము. అందుకే నా భర్త కూడా నేను ఏకశిల హాస్పిటల్లో సర్జరీ చేయించాలని డిసైడ్ అయ్యాను సార్. అందుకే మేము ఏకశిల హాస్పిటల్ని ఎంచుకున్నాము. అందులో సార్ వాళ్ళు డాక్టర్స్ అందరూ కూడా సార్ ప్రవీణ్ రెడ్డి కానీ, రాంప్రసాద్ గారు కానీ, నవీన్ సార్ కానీ చాలా మాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. మేము అందువల్ల మాకు బాగా నచ్చింది, ఇక్కడే ఆపరేషన్ చేయించుకుంటామని డిసైడ్ అయ్యాము. నైన్త్ డేట్ ఇచ్చాము. మా ఆపరేషన్ కూడా సక్సెస్ అయింది. చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని మేడం వాళ్ళు కానీ సార్ వాళ్ళు కానీ చాలా ఎంకరేజ్ చేస్తూ సిస్టర్స్ కానీ ప్రతి ఒక్కరూ ఏకశిల హాస్పిటల్ నుండి మాకు చాలా ఎంకరేజ్ చేశారు. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. చాలా బాగా చూసుకున్నారు. అసలు ఎవరు ఏం చెప్పినా Ekashila hospital thank you for Ekashila hospital. నేను రుణపడి ఉంటాను హాస్పిటల్కు. ఇంతటితో చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.
First of all I thank to Ekashila hospital. ఎందుకంటే నాకు కిడ్నీలు ఫెయిల్ అయిన తర్వాత నేను డయాలసిస్కు మూడున్నర సంవత్సరాల నుంచి రావడం జరుగుతుంది. కానీ నేను ఎప్పుడు నా భార్యను నీ కిడ్నీ ఇస్తావా నాకు అని అడగలేదు. ఎందుకంటే అడగద్దని నేను అడగలేదు. తనంతట తనే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ డిసైడ్ అయ్యి నేను ఇస్తాను అన్న తర్వాత అప్పుడు నవీన్ సార్, డాక్టర్ నవీన్ సార్ని కలిసి మేము కలవడం జరిగింది. అప్పుడు సారు అన్నీ మాకు మంచి మోటివేషన్ చేసి, సరే అమ్మా ఏం కాదు, నీకు కూడా ఏం కాదు, ఆయనకి ఏం కాదు, బాగానే ఉంటుంది అన్నప్పుడు టెస్టులు చేసిన తర్వాత టెస్టులు అన్నీ మ్యాచ్ అయినాయి. మ్యాచ్ అయిన తర్వాత ప్రతి నా టెస్ట్లలో కానీ ఏది కానీ మా డయాలసిస్ ఇన్ఛార్జ్ రమేష్ గారు ఆయన ప్రతిదీ మమ్మల్ని చూసుకోవడం జరిగింది. నెక్స్ట్ అక్కడి నుంచి ప్రవీణ్ రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ప్రవీణ్ రెడ్డి సార్ కూడా మాకు చాలా మోటివేషన్ చేసి చేయించుకోండి విజయ్, ఏం కాదు బాగానే ఉంటుంది అని అన్న తర్వాత అప్పుడు సందిగ్ధంలో పడ్డా, మరి ఇక్కడే చేయించుకోవాలన్నా హైదరాబాద్లో చేయించుకోవాలన్నా ఎట్లా అని. ఇక్కడే చేస్తారు ఏం కాదు బాగుంటుంది ఇక్కడ అన్న తర్వాత నేను వీళ్ళ నవీన్ సార్ బాగా నమ్మిన అన్నట్టే నాకు చాలా సక్సెస్ఫుల్ అయింది సార్. ఈ మిగతా డాక్టర్లు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సిస్టర్స్ కూడా చాలా బాగా చూసుకున్నారు. మేడం శ్రీదేవి మేడం కూడా చాలా బాగా చూసుకున్నారు సార్. Thank you.